అందరికీ నమస్తే, welcome to Manju's world. ఏంటి సంపెంగ పూలు అలాగే తులసి చూపిస్తున్నానని అనుకుంటున్నారా? ఈరోజు మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు నా పుట్టినరోజు. పుట్టినరోజు అయితే అందరూ మామూలుగా గుడికి వెళ్తారు కదా, అలాగే నేను మా ఇంటి దగ్గరున్న సుందర వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళానన్నమాట. అక్కడ కూడా అనుకోకుండా ఆ స్వామివారి వార్షికోత్సవం సందర్భంగా పుష్పయాగం జరిపిస్తున్నారు. నాకైతే నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఆ ఆనందంలోనే స్వామివారికి అభిషేకము అలాగే పుష్పయాగము ఎలా చేశారు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడండి. అంతేకాకుండా తిరుమలలో మనముకు పుష్పయాగము ఎప్పుడు చేస్తారనే విషయం కూడా తెలియదు. అది కాకుండా చూడాలనుకున్నా కూడా కొంతమంది చూడలేకపోతున్నారు. అటువంటి వారు ఈ వీడియోని చూసి తిరుమలలో చూసిన విధంగా అనుభూతి పొందుతారనే ఉద్దేశంతో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఒకవైపు అయితే తులసి ఆకుల్ని ఒక్కొక్క కట్టగా చేసుకొని యాభై నాలుగు ప్లేట్లలో సర్దుతున్నారు. మరోవైపు అయితే సంపెంగ పూలని యాభై నాలుగు ప్లేట్లు సర్దారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి కవచాలు. అవన్నీ ధరిస్తే స్వామివారు చాలా అందంగా కనిపిస్తారు. ముందుగా అయితే స్వామివారి అభిషేకాన్ని మనసారా చూడండి.
దేవాః తాని కర్మాణి ప్రథమాన్యాసన్ ते అనాకం మహిమానః సచన్తే యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాః. నక్షత్రాణి లోకం అశ్వినౌ వ్యాప్తం విశ్వం మనిషాన అహం మనిషాన విశ్వన్నారాయణ
Govinda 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 Govinda.
సహ వీర్యంకరవాహై मा విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
అభిషేకం చూశారు కదా. ఇక్కడ మరోవైపు అయితే కలసాలు పెట్టి అలాగే హోమం చేసి పూజ జరిపిస్తున్నారనమాట. అది కూడా ఒకసారి చూడండి.
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. అరుణాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో పరా ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈష్టశృంగాయ విద్మహే పక్షిరాజాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. శ్రీమద్రమణారవింద గోవింద గోవింద. ఆంజనేయ
మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు నా పుట్టినరోజు నాడే ఈ వీడియో తీసి ఆ రోజే అప్లోడ్ చేద్దామనుకున్నా, కానీ వీలు పడలేదు. మూడవ వార్షికోత్సవ సందర్భంగా ఈ పుష్పయాగాన్ని ఏర్పాటు చేశారు అని విన్నాను. ఈ పుష్పయాగంలో మనం పాల్గొనాలంటే దంపతులిద్దరికి చేరి రెండు వందల రూపాయలు ఇక్కడ మనం కట్టాలి. శ్రీ సుందర వెంకటేశ్వర స్వామికి అభిషేకాలన్నీ అయిపోయాక కాసేపు తెరవేసి ఇప్పుడు చాలా బాగా అలంకరించి హారతులిస్తున్నారు. చూద్దామా?
అదేవిధంగా నీళ్ళతోటి ఎక్కడైతే అభిషేకం జరుగుతుందో ఆ నీళ్ళతోటి అభిషేకం జరిగేటప్పుడు స్వామి సంతృప్తి పొందుతాడు.
స్వామివారికి అభిషేకము అలాగే హారతి చూశారు కదా. మరోవైపు హోమం కూడా పూర్తయిపోయింది. ఇక అక్కడున్న భక్తులందరినీ పిలిచి ఇందాక మీకు సంపెంగలు తులసీలు చూపించాను కదా, అవన్నీ ఒక్కొక్క ప్లేట్ తీసుకొని భక్తుల చేతికిచ్చి గోవిందనామాలు పలుకుతూ శ్రీ సుందర వెంకటేశ్వర స్వామి వారిని ఒక ప్రదక్షిణ చేసి స్వామివారికి ఇవ్వమన్నారు.
గోవింద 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 గోవింద
కలసాలు పెట్టి హోమపూజ చేశారు కదా, అవన్నీ ముగిశాక ముందుగా ఆ కలసాలు స్వామివారికి చేరాకే భక్తుల చేతిలో ఉన్న సంపెంగలు తులసీలు తీసుకుంటారట.
గోవింద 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 గోవింద.
இங்க பாருங்க, கொடுத்தவங்களே மறுபடியும் ஒவ்வொரு தட்டா கொண்டு வந்து சுத்தி இங்க உள்ள வரைக்கும் சுத்தி கொண்டு வந்து கொடுக்க சொல்லிடுங்க. ஓம் தேவஸ்ய த்வா சவிதுః பிரச
கோவிந்தா போடுங்களாம்பா. கோவிந்தா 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 கோ சிவா மணி அடி, அது மணி அடி. கோவிந்தா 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 கோவிந்தா.
భక్తులందరి చేతిలో ఉన్న సంపెంగలు తీసుకొని స్వామివారి పాదాలకి చేరుస్తున్నారనమాట. చూడడానికి ఆ దృశ్యం చాలా బాగుంది. ఇక దేవాలయంలో అయితే గోవిందనామాలతో మారుమోగిపోతూ ఉందన్నమాట. ఇంకా మిగిలిన ప్లేట్లలో సంపెంగలు కానీ అలాగే తులసి దళాలు కానీ ఉంటే తెచ్చి ఇవ్వమన్నారు. అలా మేము కూడా మూడుసార్లు తులసి సంపెంగలు తీసుకొచ్చి స్వామివారిని మనసారా దర్శించుకొని ఈ పుట్టినరోజు నాడు ఇంత అదృష్టాన్ని కలిగించినందుకు మనసులోనే స్వామివారికి ధన్యవాదాలు చెప్పుకున్నానన్నమాట. ఎంత అదృష్టం ఉంటే గాని ఇలా జరగదు కదా. అది పుష్పయాగం చూడడం అయితే ఇదే మొట్టమొదటిసారి. తిరుమలలో చూసే అదృష్టం లేకపోయినా నాకు ఇక్కడ మా ప్రాంతం దగ్గరలోనే ఈ అదృష్టము కలిగించినందుకు స్వామివారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
విశ్వసంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమదేవేదం పురుషస్తద్విశ్వం పదీపతి పతిం విశ్వస్యార్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహా నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతాధ్యానం పరితిష్టతి బాలమానాగుణం ఆదీరస్యాయతనం
స్వామివారికి దగ్గరగా ఈ పుష్పయాగాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, తనివి తీరా చూడండి.
ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆపో వా ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా వాయోరాయతనం.
స్వామివారి పాదాలకి తులసి దళాలు అలాగే సంపెంగలు చేర్చాం కదండి. ఇప్పుడు కనులారా హారతిని కూడా దర్శిద్దామా? ఇక హారతి చూసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి వచ్చేసాం. ఆ రోజు సాయంత్రము మన ఇంటి దగ్గరున్న తులసి భార్గవి ఇద్దరు చేరి, ఆంటీ మీకు బర్త్డే కదా, కేక్ కట్ చేయండి అని చెప్పారు. నేను ఇంతవరకైతే ఎప్పుడు బర్త్డేకు గాను కేక్ కట్ చేయలేదు. కానీ ఆ పిల్లలిద్దరూ అంత అభిమానంగా తెచ్చి కేక్ కట్ చేయమంటే కాదనలేకపోయాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, auntie. Happy birthday to
Bhargavi తులసిని చూస్తూ ఉంటే నాకు అప్పుడప్పుడు మా పిల్లలే గుర్తుకొస్తారు. మా పిల్లలు మా మీద ఎంత అభిమానంగా ఉంటారో అదే విధంగానే ఆ పిల్లలు కూడా మా పైన చాలా అభిమానం చూపిస్తారు. దానికి నా పుట్టినరోజు నాడైతే ఎప్పుడూ చూడలేని పుష్పయాగం చూశాను. అదే సంతోషంతోనే ఇంటికి వచ్చాక ఎప్పుడూ నేను ఇంతవరకు బర్త్డే నాడు కట్ చేయని కేక్ కట్ చేయడం కూడా నా లైఫ్లో నేను ఎప్పుడూ మర్చిపోలేనిది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.
Thank you for watching.